ప్రజెంట్ నేను కాశీలో అతి ముఖ్యమైన ఘాట్లలో ఒకటైన హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నా. manikarnika ghat, harishchandra ghat, ఈ ఘాట్లు రెండు ఎంతో ముఖ్యమైనవి. పార్థివ దేహాలను కాల్చే ప్రదేశం. ఒకసారి అక్కడికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బామ్మ
दूरदर्शन है मुर्दा में नाने के।
బాడీ మీద ఓకే, పార్థదేహాల మీద వేయడానికి యూజ్ చేసేయానా?
పొట్టది చెక్క పొట్ట అయింది.
Okay okay.
Harishchandra ghat చుట్టుపక్క ప్రాంతం మొత్తం ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మొత్తం పక్కనే కొట్లు ఉన్నాయి, ఏదైనా కొనుక్కోవాలన్నా సరే మొత్తం ఇదిగోండి చుట్టుపక్కల ఎలా ఉంటుంది మొత్తం. అసలు ఈ ఘాట్కి సత్య హరిశ్చంద్ర ఘాట్ అనే పేరు ఎలా వచ్చిందంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సత్య హరిశ్చంద్రుడు అసలు అబద్ధమే చెప్పని ఎప్పుడూ నిజం చెప్పే సత్య హరిశ్చంద్రుడు తన మాట కోసం తన రాజ్యాన్ని భార్యను కూడా వదిలేసి ఇక్కడ కాటి కాపరిగా పనిచేశాడు. అందుకే ఈ ఈ ప్రదేశాన్ని సత్య హరిశ్చంద్ర ఘాట్ అని పిలుస్తారు. ఇక్కడ మీకు కనిపించే కర్రలన్నీ ఆ లోపల పార్థివ దేహాలను కాల్చడానికి ఉపయోగిస్తారు. ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్ళి అక్కడ ఉపయోగిస్తారు. చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఎక్కువ అన్ని చోట్ల ఇక్కడ మొత్తం ఏరియా మొత్తం అవే భద్రపరుస్తున్నారు. ఇక్కడ ఇది ఒక బిజినెస్ అనుకుంటా. చూడండి లోపల ఎన్ని ఉన్నాయో. ఈ కట్టెల బిజినెస్ ఈ ఏరియా మొత్తం. ఇక్కడ కట్టెలు కొనుక్కొని తీసుకెళ్ళి అక్కడ పార్థివ దేహాలను కాలుస్తారు.
ఉత్తరప్రదేశ్ జల నిగమ్ హరిశ్చంద్ర ఘాట్ సేవా పంపింగ్ స్టేషన్. ఘాట్ పక్కన, హరిశ్చంద్ర ఘాట్ పక్కన హోటల్ ఉంది. ఓ నాయన ఎక్కడ ఉంటారా? ఉంటారులే, ఉండేవాళ్ళు స్టే చేస్తారుగా.
అదిగోండి ఇప్పుడే ఒక పార్థిదేహం తీసుకొచ్చారు, అక్కడ చేస్తున్నారు చూడండి. ముందు జరిగే కార్యక్రమం ఉంటుంది కదా, అవన్నీ చేస్తున్నారు అక్కడ. చుట్టూ ఎంతమంది నిలబడి చూస్తారు ఇక్కడ. అదే మన ఊర్లో అయితే ఎవరైనా చనిపోతే కొంచెం భయపడుతూ ఎక్కడో ఉంటారు. ఇక్కడ మాత్రం అంతా ఎంతమందిని ముందు కాలుస్తూ ఉన్నా అలా చూస్తూ ఉంటారు. అలాగే గంగా నది ఫ్లోటింగ్ చూడండి ఎంత మొత్తం ఫుల్ అయిపోయిందో. దానికి అవతల కాల్చేవాళ్ళంట, ఆ శివలింగం ఉంది కదా అటువైపు కాల్చేవాళ్ళంట. గంగా నది ఉధృతి వల్ల ఈ ఈ ప్లేస్లో కాలుస్తున్నారు. ఒకేసారి ఎన్ని శవాలను కాలుస్తున్నారు. ఈ హరిశ్చంద్ర ఘాటు మణికర్ణిక ఘాట్కి ఫారినర్స్ రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు చూడండి. అదిగోండి ఫారినర్స్. ఇలా హరిశ్చంద్ర ఘాట్కి దగ్గరికి రాని వాళ్ళు, రాలేని వాళ్ళు, ఎవరైనా భయపడే వాళ్ళు కనుక అదిగోండి బోట్లో వెళ్తూ చూస్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు చూడొచ్చు బోట్లోంచి కూడా.
Maharaj Harishchandra temple.
Ganga ఉధృతి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎంత ఎక్కువగా ఉందో చూడండి, అది ముందు కనిపిస్తుంది కదా, అది ఎంత మునిగిపోయిందంటే అది చూస్తేనే మీకు తెలుస్తుంది. కాశీకి చుట్టుప్రక్కల ఎవరు చనిపోయినా సరే మణికర్ణిక ఘాట్ లేదా హరిశ్చంద్ర ఘాట్కి తీసుకొచ్చి ఇక్కడ దహనం చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి మోక్షం కలుగుతుందని చెప్పి ఇక్కడే దహనం చేస్తారు. ఈ ప్లేస్ మొత్తం వాళ్ళ ఆర్తనాదాలతో కొంచెం భయం వేస్తూనే ఉంటుంది, అలా అనిపిస్తుంది కొంచెం. ఇలాగ ముందు జరగాల్సిన కార్యక్రమం అంతా జరిపేస్తారు. జరిపేసి ఇక్కడే దహనం చేస్తారు. అలాగే చూడండి ఎన్ని పార్థివ దేహాలను ఒకేసారి దహనం చేస్తున్నారంటే చాలా ఉంటాయి. అలా దహనం చేసేసి మొత్తాన్ని శుభ్రం చేసేస్తారు. తర్వాత ఇరవై నాలుగు గంటలు కట్టి కాలుతూనే ఉంటుంది. మణికర్ణిక ఘాట్ అవని హరిశ్చంద్ర ఘాట్ అవని ఎక్కడైనా సరే కట్టి కాలుతూనే ఉంటుంది. ఇక్కడ చనిపోయిన ప్రతి ఒక్కరికి మోక్షం కలుగుతుందని చెప్పి వాళ్ళ నమ్మకం.
Just the smaller ones. No problem.
Jerusalem rupees.
What?
Yeah, your your country.
This is five shekels.
Five shekels. Yeah yeah two shekels.
And this is two shekels.
One shekel into Indian rupee. Indian rupee ఎంత ఉంది? Collection collection Twenty Indian rupee. One shekel twenty Indian rupee. Yeah, nice.
Like, okay, don't one hundred sixty.
Cool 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 cool. Sixty. చాలా బాగున్నాయి కాశీ మొత్తం మాత్రం చాలా బాగుంది. యంగ్ పీపుల్స్, ముసలోళ్ళు అంటారు, ముసలోళ్ళు రావాలంటారు, కానీ యంగ్ పీపుల్స్ వస్తేనే చాలా బాగుంటుంది కాశీ మొత్తం. ఇక్కడ కాశీ యొక్క విశిష్టత ఏంటంటే అందరికీ తెలుస్తుంది. ప్లీజ్ తప్పకుండా రండి, విజిట్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్.